Hi everyone, welcome to Srinivasa Agriculture Land, Jangaon district. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి రెండు ఎకరాలండి. జనగామ జిల్లా రఘునాథపల్లి మండల్ మండల కేంద్రానికి కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలో విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్ని ఆనుకొని ఉంటుందండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేదు. ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది. దీనికి రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ యోజన అయితే వస్తుంది. సాయిల్ ప్రకారంగా చూసుకుంటే కంప్లీట్గా రెడ్ సాయిల్ అండి. నాలుగు మూలలు బాక్స్లో ఉంటుంది సైట్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకు రైతు దగ్గరనే ఉందండి. దీనికి వచ్చేసి రైతు చెప్తున్న ధర ఎకరానికి ముప్పై ఏడు లక్షల రూపాయలు చెప్తా ఉన్నారు. మనకు మోడ్ ఆఫ్ పేమెంట్ని బట్టి స్మాల్ నెగోషియేషన్ ఖచ్చితంగా ఉంటుంది. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి రెండు వందల ఫీట్ల దాకా వస్తుందండి. చుట్టుపక్కల అంత విలేజ్లే ఉంటాయి. ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అయితే చేయగలరు. Please subscribe my YouTube channel.